పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి ముర్రా జాతి గేదె. గేదె ఇప్పుడే డెలివరీ అయింది, మధ్యాహ్నం డెలివరీ అయింది. దీని పాలు తీసే వీడియో, దూడను అలాగే ప్రతి ఒక్క అంశం కూడా మీకు చూపిస్తాను. గేదె చూసుకోవచ్చు, చాలా బాగుంది, చాలా మంచి గేదె. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఎంత ధరలో ఉంది, పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్ లాంగ్ వీడియో చేయడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, పూర్తి వివరాలు మీకు అందుతాయి. గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ అందు చాలా బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి.
ఇప్పుడు ఈ గేదెనైతే చూపిస్తాను చూడండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉండొచ్చు, అయినా సరే మీరు ఓపిక చేసుకుని చూడండి. ఎందుకంటే పాలు తీసే వీడియో కాబట్టి, లైవ్ వీడియో కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఈ గేదెతో పాటు మరో సూటి గేదె ఉందండి, చాలా హెవీ సైజు, చాలా పెద్ద గేదె. ఆ గేదె డెలివరీ కావడానికి ఒక వారం రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. అది వచ్చేసి ఒక రోజుకు 14 లీటర్ వరకు పాలిస్తుందంట. అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. గేదెనైతే చూసుకోవచ్చు. ఇప్పుడైతే మిల్కింగ్ వీడియో చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. గేదె డెలివరీ అయింది ఇప్పుడేనండి. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు డెలివరీ అయింది, అంటే సాయంత్రం వీడియో తీస్తున్నాను. గేదెని ఎప్పుడైనా సరే పాలు తీసేటప్పుడు ఈ విధంగా నీట్గా శుభ్రం చేసుకోవాలి పొదుగుందు. చూడండి, పాలు తీసేది వీడియో ప్రతి ఒక్క అంశం కూడా మీకు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు గేదె గురించి పూర్తి వివరాలు అందుతాయి. చాలామంది చాలా ఎక్కువగా చెప్తున్నావన్నా అని చెప్తున్నారు, అంతే ఏం లేదండి, గేదె గురించే చెప్తాను నేను. పొదుగు క్వాలిటీ కానీ దారులు కానీ ప్రతి ఒక్క అంశం కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు గేదె గురించి మాట్లాడుకున్నట్లయితే మీకు గేదె గురించి అనేది పూర్తి
బ్రష్ చేసిన మురిపాలు
అనుకుంటాను.
అవగాహన ఉంటుంది. గేదె అయితే చూసుకోవచ్చు.
మురిపాలా
పాలు తీసేది ప్రతి ఒక్క 4 రూములో చూపిస్తాను. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేది, ముర్రు పాలు. ఈరోజే కాబట్టి గేదె డెలివరీ 2.5 గంట అయింది. చూసుకోవచ్చు దారులందు క్వాలిటీ ప్రకారంగా కానీ ప్రతి ఒక్క అంశం కూడా చూసుకోండి.
ఏం చూడు మాది
దునప.
ఈ మధ్యాహ్నం
ఒకటికి ఇప్పుడు మాంగేసింది రోడ్డు కడిగి.
వీడియో చాలా బాగుంటుంది, ఒకసారి లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి.
వాట్సాప్లో పెడతారా ఎవరికన్నా?
యూట్యూబ్లో పెడతాను. కొమ్ములు బాగా మెత్తగానే ఉందమ్మా.
చేత అవుతుందా? చేత అయితే పిండు.
నా చేత కాలే.
ఇంకా దోశ తెచ్చి రేపు అన్నాడు ఉరుమామేస్తాను.
ఎంతమంది 1,34,000 చెప్తాండా.
అది చెప్తాండ్రు, మీరు అడగండి.
రైతు అయితే 1,34,000 చెప్తున్నారు. మీరు కావాలంటే ఆ బేరం అడిగి తగ్గించుకోండి. గేదె దగ్గరకు వచ్చి అంటున్నారు వీళ్ళు. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని బేరం అడగండి, రేటు అయితే తగ్గిస్తారు.
దారులు కూడా బాగా గట్టి దారులు బాగా వస్తున్నాయి.
చిరులుగా ఉంది.
ఆ పక్క ఉందమ్మా. సెల్లు కాండలు
అలానే.
కనపడుతుంది. నాలుగు రూములు బాగా సమానంగా ఉన్నాయి. ఒకటే లెవెల్ ఉండాలమ్మా.
ఏ లెవెల్ ఉండే దారి కూడా అన్నీ ఒకటే లాగా.
దారులు కూడా ఒకటే దార ఉంది, బాగా లావుటి దార.
నేను కొత్త వాడినైనా సరే నన్ను అంత దగ్గరగా రానిచ్చి పాలు తీసే దగ్గర కూడా అంతసేపు కూర్చున్నా సరే గేదె మాత్రం ఏమీ కాలు కూడా ఎత్తలేదు, చూసుకోవచ్చు.
ఏమైందమ్మా? ఏం దగ్గర కూర్చున్నా కూడా ఏమన్నమ్మా?
బంగారు.
ఎన్నో అయితే ఉంటుందమ్మా ఇది?
రెండో అవుతున్నాయి.
2 3 ఉంటుందేమో.
అది ఈ కారం బరగొడ్లు కొంత లేటుగా కడతాయి, బలమైన బరగొడ్లు కాబట్టి.
అది మనం చూసేదానికి 3 5 మాదిరి కనపడతాయి.
చాలు. తీసుకుంటా.
ఎన్నేమో 1.5 2 అయినా వచ్చినాయా?
రెండు తీసిన ఉండ ఎటనే పదం తీసుకుంటా ఎందుకు?
ఇంకా ఉన్నాయి కదా.
అయ్యి ఊరు పెద్దగా తీసుకోరు, ఎవరన్నా తీసుకుంటారు.
ఓలే ఓలే 2 లీటర్లు ఉంటాయి ఇప్పుడు తీసినట్టుగా.
వచ్చే ఉండే రెండున్నర ఉండే పెద్దవాడు టైం కాదు అవుతా.
పాలు మొత్తం తీయలేదండి, గేదె దూడ కోసం ఉండిచ్చారు. 2 లీటరు 2.5 అలా ఉంటాయి అంతే. ఈ రోజే కదా డెలివరీ అయింది, పాలు ఉంటాయండి, దండిగా ఇబ్బంది ఏం లేదు. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి 6-6 రోజుకు 12 లీటర్ల పైన ఇస్తుందని చెప్తున్నారు.
లే లే
మరో గేదె ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి, సూటి గేదె. గేదె చూడండి, బాడీ పర్సనాలిటీ కానీ హెవీ సైజ్ ఉంది, చాలా పెద్ద సైజు గేదె. చూడండి రొమ్ములు చూడండి ఎంత కిందకు ఉన్నాయో. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది, ఎందుకంటే టైం ఇంకా ఉంది కాబట్టి. గేదె బాడీ పర్సనాలిటీ కానీ, కొమ్ము రింగు క్వాలిటీ కానీ, పొదుగు కానీ ప్రతి ఒక్కటి నెంబర్ 1గా ఉంది. ఇది కూడా 1,34,000 చెప్తున్నారు. మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు దగ్గరకు వచ్చి.
పా పా పా
క్వాలిటీ ప్రకారంగా అయితే చాలా మంచి క్వాలిటీ చూసుకోవచ్చు. పొదుగు క్వాలిటీ చూడు, రొమ్ములు చూడండి.
ఇది కూడా రెండు అయితే అని చెప్తున్నారు మనకు. నా అంచనా ప్రకారం మూడు అవుతుంది అనుకుంటున్నా, లేదు మూడు రెండు అయితే అంటున్నారు కన్ఫామ్గా. గేదె సైజు మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మీకు డెలివరీ అయింది కదా గేదె, దానికంటే కూడా పెద్ద సైజు గేదె, చాలా పెద్ద సైజు గేదె. చూసుకోవచ్చు గేదె. ఈ రెండు కూడా కావాలనుకున్న వారు రెండింటి మీద బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. క్వాలిటీ చూసుకోవచ్చు. అది 1,34,000 చెప్పారు, ఇది కూడా 1,34,000 చెప్తున్నారు. అది డెలివరీ అయింది, ఇది ఇంకా డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది, ఇంకా అధికంగా చేస్తుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు 14 లీటర్లు చెప్పారు. డెలివరీ అయినటువంటి గేదె ఏంటంటే రోజుకు 13 లీటర్ల వరకు ఇస్తుందయ్యా అని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్, ఆంధ్రప్రదేశ్.
దానికన్నా గొప్పగా ఉంది ఇది.
ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదు, మనం ఓన్ వెహికల్ తీసుకొని మన బాడీ వెహికల్ తీసుకొని తీసుకెళ్ళాలా.
కొమ్ములు చూడు సార్ ఎంతలా ఉన్నాయి.
క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో పెడుతుంటాం, మీరు చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్గా వీడియోస్ వస్తుంటాయి, మీరు చూసి కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే పెద్ద గేదెలు ఉంటాయి, చిన్న గేదెలు ఉంటాయి. మీకు చిన్న గేదెలు కావాలన్నా సరే మేము మా దగ్గరకు వచ్చారంటే మేము అన్ని విధాలుగా తిప్పి చూపిస్తామండి. చిన్న గేదెలు కావాలనుకున్న వారికి చిన్న గేదెలు, పెద్ద గేదెలు కావాలనుకున్న వారికి పెద్ద గేదెలు, రెండు సైజు రెండు విధాల గేదెలు మా ఏరియాలో ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు మాకు ఒకసారి కాల్ చేస్తారండి. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ గేదెలు. ఈ సైజు గేదెలు మాత్రం చాలా బాగా నచ్చాయండి నాకు. పొదుగు చూడండి ఎంత బాగుందో, రొమ్ములు చూడండి ఎంత బాగున్నాయో. అటువంటి రొమ్ములు ఉన్నటువంటి గేదె పాలు మాత్రం చాలా ఎక్కువగా ఇస్తాయి, చాలా హెవీగా ఇస్తాయి. పొదుగు ఇంకా చేస్తుంది, పొదుగు ఇంకా చేయలేదు, ఇంకా 10 రోజులు టైం పడుతుంది. ఈ 10 రోజుల్లో పొదుగు ఇంకా చాలా బాగా చేస్తుంది. క్వాలిటీ చూసుకోవచ్చు, కొమ్ము రింగు క్వాలిటీ కానీ, గేదె కానీ, బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది. డెలివరీ అయినటువంటి గేదె కానీ ఇది కానీ రెండు కూడా మంచి గేదెలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి మీరు తెలుసుకోవచ్చు. వేస్ట్ కాల్స్ అయితే చేయొద్దండి, ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు, నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు. కాబట్టి మీకు కావాలనుకున్న వారు మాత్రం కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రయిబ్ my YouTube channel.